Morning డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రొవిజనల్ లిస్టులో ఎంపిక కాబడ్డారో వారి యొక్క వెరిఫికేషన్ సంబంధించి మెసేజ్ అయితే ఇలా వచ్చిందని మేము వీడియో పెట్టడం జరిగింది. అయితే చాలామంది అది ఫేక్ ఇన్ఫర్మేషన్ అని చాలామంది చాలా రకాలుగా రెస్పాండ్ అయితే అవుతున్నారు. అయితే వారు గమనించాల్సిన విషయం ఏంటంటే అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. ఇదివరకు ఆల్రెడీ అఫీషియల్గా కూడా న్యూస్ ఆర్టికల్స్ కూడా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సెలక్షన్ లిస్ట్, మెరిట్ లిస్ట్ అనేది లేకుండానే అభ్యర్థులకు నేరుగా మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఇందులో అవాస్తవం అయితే ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ చూడండి, ప్రకాశం జిల్లాకు సంబంధించి మీరు గమనించినట్లయితే ఉమ్మడి జిల్లా పరిధిలో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి వివిధ కేటగిరీలో మొత్తం ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం ఎంపిక కాబడిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టుగా డిఈఓ కిరణ్ కుమార్ గారు తెలిపారు. సెలెక్ట్ కాబడిన అభ్యర్థుల మొబైల్ ఫోన్లకు మెసేజ్ అయితే వస్తాయని చెప్పి తెలపడం జరిగింది. వెరిఫికేషన్ కోసం ఒంగోలులోని సరస్వతి జూనియర్ కళాశాల వద్దకు రావాలని, ఒరిజినల్ కాపీ పత్రాలతో మొబైల్కు వచ్చిన తేదీల ఆధారంగా రావాలన్నారు. ఇది వేటీ న్యూస్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అందరికీ మెసేజ్ అయితే రావట్లేదు. ప్రస్తుతం చాలా తక్కువ మందికి ఈ మెసేజ్ అయితే రావడం జరిగింది. అది కూడా ఎంపిక కాబడిన అభ్యర్థులకు వన్ is to one రేషియోలో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఎవరు ఎంపిక అయ్యారో, ఎవరు మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్నారో అనేది మనకు తెలియదు. సరేనా? ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించిన కదా. అలాగే ఈస్ట్ గోదావరికి సంబంధించి నాకు తెలిసినటువంటి ఒక అభ్యర్థి తాలూకా మెసేజ్ అయితే చూపిస్తాను చూడండి. మీరు ఫస్ట్ గమనిస్తే ఇది ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున వచ్చింది. తను అప్పుడు యూజర్ ఐడి అవి క్రియేట్ చేసుకున్నప్పుడు వచ్చిన ఓటీపీస్. ఈరోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే తను ఈ పోస్ట్ ఏదైతే స్కూల్ అసిస్టెంట్ పీఈకి తను సెలెక్ట్ అయ్యారు, వెస్ట్ గోదావరి అన్నమాట. సో ఎక్కడ ఉంది? వెస్ట్ గోదావరిలో ఐజిఎం హై స్కూల్ ఏ క్యాంప్కి సంబంధ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకొని రమ్మని చెప్పి ఉంది. ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నరకి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా రమ్మని చెప్పి మెన్షన్ చేశారు. మన ఛానల్లో ఆల్రెడీ ఈ ప్రొవిజనల్ సెలెక్ట్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ఇలా మెసేజ్ వచ్చిన వారికి ఏ డాక్యుమెంట్స్ అనేవి అడుగుతున్నారనే ఇన్ఫర్మేషన్ కూడా మేము అందించడం జరిగింది. సరేనా? మెసేజ్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. ఎవరైతే ప్రస్తుతం ప్రొవిజనల్ లిస్ట్లో ఎంపిక కాబడిన అభ్యర్థులు అయితే ఉన్నారో వారికి మెసేజ్ అయితే వస్తున్నాయి. మీకు మంచి మార్క్స్ వచ్చి మీరు మీకు ఇంకా మెసేజ్ రాకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కోర్టు ప్రస్తుతం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. అది నిజమా కాదనేది కూడా ఇంకా నాకు పూర్తిగా తెలియలేదు.
పది రోజుల పాటు అవకాశం అయితే ఇస్తున్నట్టుగా తెలిపారన్నమాట. వెంటనే మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే తేవాలని, అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే పది రోజుల తర్వాత సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వమని చెప్పి ఒక సమాచారం అయితే వచ్చింది. దానికి సంబంధించి కూడా మీకు సమాచారం అయితే అందిస్తాము. అయితే చాలామంది మార్నింగ్ మేము పెట్టిన వీడియోకి వివిధ రకాలుగా స్పందించారు. యూట్యూబర్స్లో చాలామంది కూడా అది ఫేక్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మీకు మేము సమాచారం అందిస్తున్నాం. వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలు కూడా వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. మీకు వచ్చిన ఫోన్కి ఏదైతే మెసేజ్ అయితే ఉందో దాంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఏ తేదీన ఎక్కడ మీకు వెరిఫికేషన్ జరుగుతుందనేది సాక్షాత్తు డిఈఓ వాళ్ళే చెప్తున్నారు కాబట్టి వారి అభ్యర్థులకు సంబంధించి కూడా వచ్చిన మెసేజ్ని మీకు మేము చూపిస్తున్నాం కాబట్టి మీరు ఇది నిజం అనుకుంటారా అబద్ధం అనుకుంటారా అనేది మీ యొక్క విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. ఓకే, అయితే మంచి స్కోర్ వచ్చి ఇంకా మెసేజ్ రాలేదు అని ఎవరైతే ఆందోళన చెందుతున్నారో దయచేసి మీరు అటువంటి టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. కాస్త వెయిట్ చేస్తే తప్పకుండా వీటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మరికొన్ని రాబోతున్నాయి, అవి మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఓకేనా? మేము మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. Thank you. తప్పకుండా కొత్త వారైతే మన ఛానల్ని ఫాలో అయినట్లయితే రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వీలైనంత త్వరగా అందించే ప్రయత్నం చేస్తాము. మార్నింగ్ డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రొవిజనల్ లిస్టులో ఎంపిక కాబడ్డారో వారి యొక్క వెరిఫికేషన్ సంబంధించి మెసేజ్ అయితే ఇలా వచ్చిందని మేము వీడియో పెట్టడం జరిగింది. అయితే చాలామంది అది ఫేక్ ఇన్ఫర్మేషన్ అని చాలామంది చాలా రకాలుగా రెస్పాండ్ అయితే అవుతున్నారు. అయితే వారు గమనించాల్సిన విషయం ఏంటంటే అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. ఇదివరకు ఆల్రెడీ అఫీషియల్గా కూడా న్యూస్ ఆర్టికల్స్ కూడా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సెలక్షన్ లిస్ట్, మెరిట్ లిస్ట్ అనేది లేకుండానే అభ్యర్థులకు నేరుగా మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఇందులో అవాస్తవం అయితే ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ చూడండి, ప్రకాశం జిల్లాకు సంబంధించి మీరు గమనించినట్లయితే ఉమ్మడి జిల్లా పరిధిలో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి వివిధ కేటగిరీలో మొత్తం ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం ఎంపిక కాబడిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టుగా డిఈఓ కిరణ్ కుమార్ గారు తెలిపారు. సెలెక్ట్ కాబడిన అభ్యర్థుల మొబైల్ ఫోన్లకు మెసేజ్ అయితే వస్తాయని చెప్పి తెలపడం జరిగింది. వెరిఫికేషన్ కోసం ఒంగోలులోని సరస్వతి జూనియర్ కళాశాల వద్దకు రావాలని, ఒరిజినల్ కాపీ పత్రాలతో మొబైల్కు వచ్చిన తేదీల ఆధారంగా రావాలన్నారు. ఇది వేటీ న్యూస్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అందరికీ మెసేజ్ అయితే రావట్లేదు. ప్రస్తుతం చాలా తక్కువ మందికి ఈ మెసేజ్ అయితే రావడం జరిగింది. అది కూడా ఎంపిక కాబడిన అభ్యర్థులకు వన్ is to one రేషియోలో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఎవరు ఎంపిక అయ్యారో, ఎవరు మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్నారో అనేది మనకు తెలియదు. సరేనా? ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించింది కదా. అలాగే ఈస్ట్ గోదావరికి సంబంధించి నాకు తెలిసినటువంటి ఒక అభ్యర్థి తాలూకా మెసేజ్ అయితే చూపిస్తాను చూడండి. మీరు ఫస్ట్ గమనిస్తే ఇది ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున వచ్చింది. తను అప్పుడు యూజర్ ఐడి అవి క్రియేట్ చేసుకున్నప్పుడు వచ్చిన ఓటీపీస్. ఈరోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే తను ఈ పోస్ట్ ఏదైతే స్కూల్ అసిస్టెంట్ పీఈకి తను సెలెక్ట్ అయ్యారు, వెస్ట్ గోదావరి అన్నమాట. సో ఎక్కడ ఉంది? వెస్ట్ గోదావరిలో ఐజిఎం హై స్కూల్ ఏ క్యాంప్కి సంబంధిత సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకొని రమ్మని చెప్పి ఉంది. ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నరకి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా రమ్మని చెప్పి మెన్షన్ చేశారు. మన ఛానల్లో ఆల్రెడీ ఈ ప్రొవిజనల్ సెలెక్ట్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ఇలా మెసేజ్ వచ్చిన వారికి ఏ డాక్యుమెంట్స్ అనేవి అడుగుతున్నారనే ఇన్ఫర్మేషన్ కూడా మేము అందించడం జరిగింది. సరేనా? మెసేజ్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. ఎవరైతే ప్రస్తుతం ప్రొవిజనల్ లిస్ట్లో ఎంపిక కాబడిన అభ్యర్థులు అయితే ఉన్నారో వారికి మెసేజ్ అయితే వస్తున్నాయి. మీకు మంచి మార్క్స్ వచ్చి మీరు మీకు ఇంకా మెసేజ్ రాకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కోర్టు ప్రస్తుతం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. అది నిజమా కాదనేది కూడా ఇంకా నాకు పూర్తిగా తెలియలేదు. పది రోజుల పాటు అవకాశం అయితే ఇస్తున్నట్టుగా తెలిపారన్నమాట. వెంటనే మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే తేవాలని, అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే పది రోజుల తర్వాత సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వమని చెప్పి ఒక సమాచారం అయితే వచ్చింది. దానికి సంబంధించి కూడా మీకు సమాచారం అయితే అందిస్తాము. అయితే చాలామంది మార్నింగ్ మేము పెట్టిన వీడియోకి వివిధ రకాలుగా స్పందించారు. యూట్యూబర్స్లో చాలామంది కూడా అది ఫేక్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మీకు మేము సమాచారం అందిస్తున్నాం. వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలు కూడా వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. మీకు వచ్చిన ఫోన్కి ఏదైతే మెసేజ్ అయితే ఉందో దాంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఏ తేదీన ఎక్కడ మీకు వెరిఫికేషన్ జరుగుతుందనేది సాక్షాత్తు డిఈఓ వాళ్ళే చెప్తున్నారు కాబట్టి మరి అభ్యర్థులకు సంబంధించి కూడా వచ్చిన మెసేజ్ని మీకు మేము చూపిస్తున్నాం కాబట్టి మీరు ఇది నిజం అనుకుంటారా అబద్ధం అనుకుంటారా అనేది మీ యొక్క విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. ఓకే, అయితే మంచి స్కోర్ వచ్చి ఇంకా మెసేజ్ రాలేదు అని ఎవరైతే ఆందోళన చెందుతున్నారో దయచేసి మీరు అటువంటి టెన్షన్లు ఏం పెట్టుకోవద్దు. కాస్త వెయిట్ చేస్తే తప్పకుండా వీటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మరికొన్ని రాబోతున్నాయి. అవి మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఓకేనా? మేము మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. Thank you. తప్పకుండా కొత్త వారైతే మన ఛానల్ని ఫాలో అయినట్లయితే రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వీలైనంత త్వరగా అందించే ప్రయత్నం చేస్తాము.